కోరుతా ఉన్నాం. అట్లే ఇప్పుడు ఇప్పుడు మన ఉత్తర తెలంగాణ జిల్లా ప్రజల ఆస్తి గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీని ఉత్తర తెలంగాణ జిల్లాలో కాపాడినటువంటి మన పొన్నం ప్రభాకర్ లాగా అన్నలాగానే sridhar babu అన్న ఇద్దరు కరీంనగర్ ముద్దు బిడ్డలు కాంగ్రెస్ పార్టీని కళ్ళల్లో పెట్టి కాపాడిండ్రు. ఇన్ని సంవత్సరాలు అధికారంలో లేకపోయినా మన sridhar babu అన్నని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల sridhar babu గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. చాలా సమయమైంది, దాదాపు మూడు గంటల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన నాయకులతో పాటు ఈరోజు బ్లాక్, మండలం, గ్రామ శాఖకు సంబంధించిన మా నాయకులు, కార్యకర్తలు అందరూ రావటం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సభాధ్యక్షులుగా ఈనాటి కార్యక్రమానికి వ్యవహారం చేస్తా ఉన్న మిత్రులు, మొన్న చాలా కష్టపడి కాంగ్రెస్ పార్టీ పరంగా ఈరోజు నేనున్నానని ధైర్యం చెప్పి ముందుకు నడిచిన సోదరులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన సోదర గౌరవ మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, మరి అదేవిధంగా ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మా సీనియర్ నాయకులు సోదరులు మహేష్ గౌడ్ గారు, ఈరోజు ఈ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా వచ్చేసిన మా సహచరులు మిత్రులు ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథ్ గారు, అదేవిధంగా ఏఐసిసి సెక్రటరీ సోదరులు రోహిత్ చౌదరి గారు, సీనియర్ నాయకులు నారాయణరావు పాటిల్ గారు, గౌరవ యువ శాసనసభ్యులు మీ అందరికీ కూడా సుపరిచితులు, ఉద్యమంలోనే పుట్టి ఉద్యమంలోనే నిలిచి తన నమ్ముకున్న వారి గురించి నిరంతరం పోరాటం చేస్తూ కాంగ్రెస్ పార్టీ వారిని గుర్తించి ఈరోజు శాసనసభ్యునిగా, యువకుడిగా ఈరోజు తెలంగాణకు సంబంధించి, ఆదివాసులకు సంబంధించి ఒక యువక నాయకుడిగా ఎదుగుతున్న మా మా బొజ్జు గారు, మీ అందరి ఆశీర్వాదం కోరుతూ సోదరిమణి రేఖ గారు, అదేవిధంగా మిత్రులు శ్రీనివాస్ గారు, డాక్టర్ జాదవ్ గారు, అదేవిధంగా మిత్రులు విశ్వప్రసాద్ గారు, ఈరోజు గజేందర్ గారు, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైతే ఉన్న మా మిత్రులు గారితో పాటు మరి ఆర్మూరుకు సంబంధించి వినయ్ రెడ్డి గారు, అదేవిధంగా సునీల్ రెడ్డి గారు, ఈరోజు ఆదిలాబాదు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు వినోద్ గారు కూడా వచ్చి వెళ్ళటం జరిగింది. చెప్పండి. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన అనేక సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మిత్రులకు, వేదికపై ఉన్న సోదరులకు, సోదరిమణులతో పాటు పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మేము నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ సభా కార్యక్రమానికి తెలంగాణ ప్రాంతం నుంచి మరి లక్షలాది మందిని ఈ రోజు మనము నాగ్పూర్లో జరిగే సభకు తరలి రావాలని పిలుపునివ్వడానికి వచ్చినాం. ఈ పిలుపు రేపు రాబోయే కాలంలో బీజేపీ పార్టీ వారికి యావత్ భారతదేశానికి సంబంధించి ఈరోజు మతతత్వ శక్తులతో ఈ దేశాన్ని అతలాకుతలం చేస్తా ఉన్న యువతకు సంబంధించి ఉపాధి లేకుండా పరిశ్రమలను పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ దేశ సంపదను కొల్లగొడుతూ ఈరోజు మతం పేరు మీద కులం పేరు మీద నడవాలని ఆలోచన చేస్తా ఉన్న బీజేపీ పార్టీ వారికి సంబంధించి రేపు పార్లమెంట్ లో జరగబోయే ఎన్నికలకు సంబంధించి మరొక ఆవిర్భావం చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. My తయారు అనే ఒక స్లోగన్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు యావత్ దేశానికి సంబంధించిన మిత్రులందరూ కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. బీజేపీని ఈరోజు బీజేపీ ముక్త్ దేశాన్ని రావాలని ఒక పిలుపునివ్వడానికి నాగ్పూర్ లో సభ నిర్వహిస్తా ఉన్నారు మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, పెద్దలు సోనియా గాంధీ గారు, అదేవిధంగా పెద్దలు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి నేతృత్వంలో జరిగిన సభలో ప్రత్యేకించి ఆదిలాబాద్ పక్కనున్న మా కరీంనగర్, ఆ ప్రక్కన ఉన్న నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున కదిలి రావాలని పిలుపు ఇవ్వడానికి నేను గాని, మా సోదరులు ప్రభాకర్ గారు గాని, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సెక్రటరీస్ గాని, మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన కార్యనిర్వాహక అధ్యక్షుడు గాని మిమ్మల్ని అందరినీ కూడా రావాలని కోరటం జరగటం. ఈరోజు మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉపాధి ఇస్తామని బీజేపీ పార్టీ వారు ఒక్కరికి కూడా ఉపాధి కల్పించలే, ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పించలే, ఉన్న ఉద్యోగాలను తీసే ప్రయత్నంలో ఉన్నారు. ఈరోజు చాలా కష్టపడి మరి ఇక్కడ ఉన్న మా శ్రీనివాస్ రెడ్డి గారు, లేకుంటే నిర్మల్లో ఉన్న మా శ్రీహరి గారు, మా ఆర్మూర్లో ఉన్న సోదరులు మిత్రులు వినయ్ రెడ్డి గారు, అటు పక్కన ఉన్న మా సునీల్ రెడ్డి గారు, సునీల్ రెడ్డి గారి పక్కన పెడితే ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ప్రజానీకం ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఆ నియోజకవర్గంలో ఎవరికైనా ఒక్కరికైనా ఈ ఆదిలాబాద్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి సంబంధించి వారిచ్చిన వాగ్దానం మేరకు ఎవరికైనా కొత్త ఉద్యోగాలు దేశ స్థాయిలో కానీ కేవలం ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా కొత్త ఉద్యోగం వచ్చిందో ఒకసారి ఆలోచన చేయాలి. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, యువత ఆలోచన చేయాలి. ఈరోజు పునాదులుగా వేసి ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా బీజేపీ పార్టీ వారు మాట్లాడకున్నా వారి పరంగా నిలబడ్డ సోదరులకు సోదరులను మేము అందరినీ కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మించింది, అనేక మంది ఉపాధి కల్పన చేసింది, అనేక మందికి కూడు గూడు నీడ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీని ఆదరించే బాధ్యత తీసుకొని ఈ రోజు మా నాయకత్వం అందరూ కూడా ముందు నిలబడి ముందుకు నడుస్తా ఉంది. ఈరోజు ఓటమి పాలైనా నేనున్నానని ధైర్యం చెప్పడానికి మా నాయకులు మీ ముందు నిలబడ్డారు. ఈరోజు అనేక మంది రాష్ట్ర స్థాయిలో చాలా మంది ప్రజానీకం ముందుకొచ్చి మా లాంటి వాళ్ళని ఎన్నుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ రావాలని ఎన్నుకొని ఇక్కడున్న ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ ఉన్నారు, మేము ముందుకు నడవాలి. ఆరు గ్యారెంటీలు ముందుకు పెట్టినాం. ఇప్పుడే ఎన్జిఓ మిత్రులు వచ్చింది ఇంతకుముందు. వారికి సంబంధించి మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విధానం గురించి అడిగింది. మా వికలాంగ సోదరులు వచ్చిండ్రు, ఆ రోజు అడిగిండ్రు, ఇదే ఆదిలాబాద్ జిల్లాకు కేంద్రంలో నేను వచ్చిన మేనిఫెస్టో చైర్మన్ గా వచ్చిన ఆరు వేలు చేయాలి మేనిఫెస్టోలో పెట్టాలని మేం చెప్తే తప్పకుండా పెడతామని చెప్పి ఈరోజు మేనిఫెస్టోలో వారి పెన్షన్ ని ఆరు వేల రూపాయల వరకు పెన్షన్ వికలాంగ సోదరులకు సోదరులకు ఇచ్చే కార్యక్రమం చేస్తా చేయబోతా ఉన్నాం. వారికి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయని ఇప్పుడు తెలియజేయడం జరిగింది. ఎన్జిఓ టీఎన్జిఓ సంబంధించిన మిత్రులు వచ్చారు.
మరి వారికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో మరొకసారి మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. ఈరోజు ఇరవై రోజులు గడిచింది. మా ప్రభుత్వం ఏర్పాటై ఇంకా ఇరవై రోజులు పూర్తి స్థాయిలో గడవలే. ఏడో తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రజా పరిపాలన ఇవ్వాలి. నిరంకుశ ప్రభుత్వ పరిపాలన పోయింది పక్కన, ఈరోజు ప్రజా పరిపాలన ఇవ్వాలని ఏడో తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, ఇంతకుముందు మా శాసనసభ్యులు బొజ్జు గారు చెప్పినట్టు తొమ్మిదో తారీఖు నాడు ఈ రోజు ఆరు గ్యారంటీలో బాగుల భాగస్వాములను చేయాలి ఈ ప్రాంత వాసులను, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికన్నాని రెండు గ్యారంటీలను ఈ రోజు యావత్ రాష్ట్రానికి సంబంధించిన మహిళలకు సంబంధించి ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించే కార్యక్రమంలో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా బస్సు మహిళా సోదరులకు కల్పిస్తా ఉన్నాం. మీ ఆదిలాబాద్ బస్సు డిపో వెళ్ళండి, బస్సు స్టాండ్కి వెళ్ళండి. ఈ రోజు కళ్ళు మూతపడ్డ బీజేపీ టీఆర్ఎస్ పార్టీ వారికి చెప్తా ఉన్నాం, మీరు బస్ స్టాండ్కి వెళ్ళండి, సంతోషంగా మహిళా సోదరుల ముఖాలు చూస్తా ఉంటే ఈరోజు సంతోషంగా ఉన్న ఆ తల్లిని, ఆ మహాలక్ష్మిని చూడాలి అని ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పించడం ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది ఈరోజు ఈ రోజు వరకు కూడా మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు చెప్తా ఉన్నారు, యావత్ రాష్ట్రంలో ఎంతమంది నాలుగు కోట్ల జీరో టికెట్స్ ఇచ్చినాం. అంటే నాలుగు కోట్ల ప్రయాణం చేయదలుచుకున్న వారు జీరో టికెట్స్. ఒక రోజు ఒక మహిళా సోదరమని మూడు సార్లు ప్రయాణం చేసి ఉండొచ్చు, కానీ నాలుగు కోట్ల జీరో టికెట్స్ అంటే మీరు ఆలోచన చేయండి ఎంత ఆనందం కనబడతా ఉందో మహిళా సోదరమని ఇంట్లో. మన ఇళ్లలో కూడా మహిళా సోదరమణులు ఉన్నారు. బస్సులో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి పోవాలంటే ఆ రోజు చెప్పినాం బస్సు టికెట్ల ఈ రోజు ఛార్జీలు పెరిగినాయి, పోలేని పరిస్థితుల్లో ఈరోజు ఆ కుటుంబానికి ఆ కుటుంబం సమస్యలు మనం పాలు పంచుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి గ్యారంటీలో పెట్టింది. అదే తొమ్మిదో తారీఖు నాడు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచినాం. ఇది మా కమిట్మెంట్. మా కమిట్మెంట్ ఈ విధంగా ఉంటే చూసిండ్రు, ఇంతకుముందు సోదరులు ప్రభాకర్ గారు చెప్పారు శ్వేతపత్రం రిలీజ్ చేసినామని. మేము ఈరోజు ప్రజలకు తెలియజేయాలని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి మంత్రి గారు ప్రజలకు మన ఆర్థిక వ్యవస్థ తెలియజేయాలి. ఈ సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసింది, అతలా కుతలం చేసింది. పేరుకు పోయింది, పబ్బాలకు పోయింది, కానీ ఖజానాలు చూస్తే డబ్బు లేకుండా దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు తీసుకొని ప్రభుత్వాన్ని నడిపించే ప్రయత్నం చేసింది. ఇది ప్రజలకు తెలియడానికి శ్వేతపత్రాన్ని ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేసే క్రమంలో ఈరోజు తేట తెల్లంగా ఈరోజు ప్రజలకు తెలియజేసే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తే ఈరోజు కేటీఆర్ గారు ఏమంటా ఉన్నారు, శ్వేతపత్రం రిలీజ్ చేశారు. సరే మంచిది, మీ చెమట వచ్చి మీరు చేసిన ప్రగతి గురించి చెప్పే ప్రయత్నం చేశారు. దాంట్లో మీరు చూస్తే మా పాత్రికేయ మిత్రులందరూ చూసింటారు. మరి హైదరాబాదు మొత్తం ఔటర్ రింగ్ రోడ్ లో ఫోటో పెట్టుకున్నాడు ఆయన. ఔటర్ రింగ్ రోడ్ ఎవరు కట్టిందంటే ఏ గ్రామానికి పోయినా మారుమూల గ్రామానికి సంబంధించి ఇదే ఆదిలాబాద్ లో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం ఎవరు చేసింది, కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్తారు తప్ప ఈరోజు వారి చెమట వచ్చి చేసి ఓఆర్ఆర్ ప్రభుత్వంలో ఓఆర్ఆర్ కట్టినాం, మెట్రో రైలు ఇచ్చినాం, సాఫ్ట్వేర్ పార్కులు నిర్మాణం చేసినాం. ఈరోజు యావత్ హైదరాబాద్ సిటీ అభివృద్ధి చేయటం మొదలుపెట్టినామంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గోదావరి నది జలాలు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రాంత వాసులకి నీరందించే కార్యక్రమం మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరిట డ్రింకింగ్ వాటర్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు హైదరాబాద్ ఈరోజు హైదరాబాద్ కి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మరొకసారి కొత్త యుగాన్ని మొదలుపెట్టే ప్రయత్నంలో రాబోయే కాలంలో ఇప్పుడు మొదలుపెట్టినాం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో అభివృద్ధి ఏంది, సంక్షేమం ఏంది, ఈరోజు ఈ రాష్ట్ర ఖజానాకు సంబంధించిన ప్రతి పైసా ప్రజలకు చెందాలి తప్ప నలుగురికి ఐదుగురికి చెందే కార్యక్రమం చేయబోదని రాష్ట్ర ప్రజలకు తెలియజేయడానికి మేము మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు మనకు కావాల్సింది ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి. ఈరోజు పెన్షన్ డబ్బులు సరిపోతలేవు, దాన్ని పెంచి నాలుగు వేల రూపాయలు పెంచి ఈరోజు ప్రతి ఒక్క మరి వితంతు సోదరి మనకి కానీ, ఒంటరి మహిళకు కానీ, వృద్ధులకు కానీ ఈరోజు పెన్షన్ పెంచే కార్యక్రమం భాగంలో మనం రాబోయే కాలంలో తీసుకునే నిర్ణయం. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, ఈరోజు ఆరు గ్యారంటీలతో పాటు మేం చేసే ప్రతి ప్రగతి రాబోయే కాలంలో ఈ ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని అడుగుతుండొచ్చు చాలా మంది, లేదంటా ఉన్నారు. ఏ విధంగా ఆర్థికంగా మీరు ఆరు గ్యారంటీలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారో అడుగుతా ఉండొచ్చు. ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తాం, ప్రతి పైసకి జవాబుదారితనం తీసుకొస్తాం, ప్రతి పైసా ఖర్చు పెట్టేది, ప్రతి పైసా రాబడి ఈ ప్రభుత్వానికి తిరిగి ప్రజల వద్దకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకెళ్తాం. ఈరోజు లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం మీరే చూసిండ్రు, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమైంది? మేడిగడ్డ దగ్గర మరి ఆ అన్నారం దగ్గర బ్యారేజ్ దగ్గర బుడగలు వచ్చినాయి. సున్నుల బ్యారేజ్ పరిస్థితి బాగలేదు. లక్ష కోట్ల రూపాయలు ఆ రోజు ఈ తెలంగాణ ప్రజలకు సంబంధించిన సమత, ఈ సంపద అంతా తిరిగి ఇస్తే మూడెకరాల భూమి వస్తా ఉండే, రెండు బెడ్రూమ్ల ఇల్లు వస్తా ఉండే, ప్రతి ఒక్కరు కోయడానికి అవకాశం ఉంటా ఉండే, తెలంగాణ ప్రగతి పదంతలు పెరుగుతా ఉండే. ఆ ప్రయత్నంలోనే మేము ఈ ఆరు గ్యారంటీలు ముందుకు పెట్టినాం. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ప్రతి గ్రామంలో మేము మొదలుపెట్టిన పంతొమ్మిది రోజుల లోపలనే మళ్ళా తిరిగి ప్రజల వద్దకు ప్రజాపాలన అనే ఒక ప్రోగ్రాం తీసుకొని ప్రతి గ్రామంలో ప్రతి దగ్గర దరఖాస్తు తీసుకుపోతా ఉన్నాం. మీ విషయ సేకరణ చేస్తాం, అవన్నీ కూడా తీసుకొని మేము చేపట్టాల్సిన కనీస సంక్షేమ కార్యక్రమాలు దశల వారీగా రాబోయే కాలంలో మేమిచ్చిన వాగ్దానాన్ని పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాల కాలంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వని ఆ ప్రభుత్వం రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ప్రతి గ్రామంలో జరిగే ఆ గ్రామ సభలో ప్రజలందరూ ముందుకు నడవండి, మీకు సంబంధించిన అవసరాలు ఈ విధంగా ఉన్నాయని ఆరు గ్యారంటీలకు సంబంధించిన కౌంటర్లతో పాటు ఇంకో కౌంటర్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. అక్కడికి వెళ్ళి మాకు ఈ సమస్య ఉంది, మాకు రేషన్ కార్డు రాలే, మా రేషన్ కార్డు కావాలని మీరు అప్లికేషన్ ఇవ్వండి. దాని పరంగా మీరే తీస్తారు. ఈ ప్రభుత్వ స్పందన ఏ విధంగా ఉంటది, ఎన్ని రోజుల్లో ఉంటది, ఏ విధమైన కార్యాచరణ తీసుకుంటామో మీరే చూడబోతారు, మేం చెప్పనక్కర్లేదు. ఈ సందర్భంలో ఇవన్నీ కూడా దేశ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, ఇది ప్రజాపాలనలో నడవాలి, నిరంకుశ విధానంలో పరిపాలనను పక్కన పెట్టాలి. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ విధమైన పాలన తీసుకురావడానికి రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు యావత్ దేశానికి సంబంధించి ఒక సందేశం ఇవ్వబోతా ఉన్నారు. యావత్ దేశానికి సంబంధించి నాగ్పూర్ లో జరిగే సభకు సంబంధించి గొప్ప సందేశాన్ని ఇవ్వబోతా ఉన్నారు. దేశ పునాదులు కదులుతా ఉన్నాయి ఈరోజు. విచ్ఛిన్నకరమైన శక్తులు ఈరోజు మతపరంగా నడిచే శక్తులు రేపు రాబోయే కాలంలో దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఒక భయభ్రాంతులను చేసే ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో మళ్ళా తిరిగి పునాదులను గట్టిగా ముందుకు నిలబెట్టాలనే ఒక ప్రయత్న భావంలో మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు సందేశాన్ని ఇవ్వబోతా ఉన్నారు. నేను వేదికపై ఉన్న ఈ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పెద్దలందరినీ కోరుతా ఉన్నా, సీనియర్ నాయకులందరినీ కోరుతా ఉన్నా. ఈరోజు నిజామాబాద్ జిల్లా కానీ, మా కరీంనగర్ జిల్లా కానీ, ఈరోజు ఈ జిల్లా వాసులందరికీ సంబంధించి ఇది మన బాధ్యత. నాగ్పూర్ వెళ్ళి మనం ఈరోజు మేమున్నాము, హమ్ తయారే అనే ఒక స్లోగన్ తీసుకున్న అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మన శక్తి యుక్తినిచ్చి రాహుల్ గాంధీ గారిని రాబోయే కాలంలో దేశంలోనే మనము ఒక గొప్ప ప్రధానమంత్రిగా చూడాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఆ క్రమించి మీరందరూ కూడా కదిలి రావాలని, వేలాది మంది కదిలి రావాలని మీ అందరినీ మనసారా పేరు పేరున కోరుకుంటూ, ఇంతకుముందు మా శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు మరి ఖచ్చితంగా కూడా ఇక్కడ మా నిర్వాహక మరి కార్యదర్శులు ఉన్నారు ఇద్దరు. రేపు కూడా మా విశ్వనాథ్ గారు ఇక్కడే ఉంటారట, పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ఈరోజు అక్కడ ఉన్న మంచిర్యాల కానీ, ఆసిఫాబాద్ జిల్లా కానీ, నిర్మల్ జిల్లా కానీ, ఆదిలాబాద్ జిల్లా కానీ, మరి ఈ జిల్లాలకు సంబంధించి వారు పర్యవేక్షణ ప్రత్యేకంగా ఇక్కడే ఉండి చేస్తూ ఉంటారు. కనుక మీరు పూర్తి స్థాయిలో నిమగ్నమై రెండు రోజులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని పెద్ద ఎత్తున ఈ ఆదిలాబాదు నాగ్పూర్కు దగ్గరగా ఉంటది కనుక మీరందరూ కూడా కదలి రావాలని ఈరోజు వేదికపై కూర్చున్న సోదరులు పెద్దలందరితో పాటు మీ అందరికి కూడా మనవి చేస్తూ, మరి చాలా కాలం చాలా సమయం పట్టింది, మేమందరం కూడా కొద్దిగా ఆలస్యమైంది. మా నాయకులు కూడా ఇతర మీటింగ్స్ లో అటెండ్ కావడానికి కొద్దిగా ఆలస్యమైనందుకు మన్నించాలని కోరుతూ మరొకసారి మా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన కార్యకర్తలకి నాయకులకి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.